పరిష్కారం కాని కేసులు గుట్టలు గుట్టలుగా పేరుకుపోతున్నాయి. ఇవి సుప్రీంకోర్టులో వేలల్లో ఉంటే హైకోర్టుల్లో లక్షల్లో ఉన్నాయి. ఇక జిల్లా కోర్టుల విషయానికి వస్తే వీటి సంఖ్య కోట్లలో ఉండటం గమనార్హం. దీనికి గల కారణం పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీలో వెల్లడైంది. 2024 చివరి నాటికి దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో సుమారు 82,000 కేసులు పెండింగ్లో ఉండగా వివిధ హైకోర్టుల్లో పెండింగ్లో ఉన్న కేసుల సంఖ్య 62 లక్షలకు పైగా ఉంది. దీనికి కారణం తెరపైకి వచ్చింది. పలు కేసుల్లో విచారణ పూర్తి చేసేందుకు ఏళ్లు పడుతుండగా అందుకు కారణం న్యాయమూర్తుల కొరతేనని పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ నివేదికలో వెల్లడైంది. ఈ సందర్భంగా 25 హైకోర్టులో 1122 మంది న్యాయమూర్తులను మంజూరు చేస్తే ప్రస్తుతం 750 మంది మాత్రమే ఉన్నట్లు నివేదిక పేర్కొంది. వాస్తవానికి 2018 నాటికి దేశంలోని ఆయా జిల్లా కోర్టులో సుమారు 3 కోట్ల వ్యాజ్యాలు పెండింగ్లో ఉండగా వాటిని పరిష్కరించడానికి న్యాయ వ్యవస్థకు కనీసం 324 ఏళ్లు పడుతోందని నీతి ఆయోగ్ అంచనా వేసింది. అయితే ఇప్పుడు ఆ కేసుల సంఖ్య 5 కోట్ల మార్కును దాటిపోయిందని గణాంకాలు చెబుతున్నాయి. జనాభా నిష్పత్తిలో దేశంలో అత్యల్ప సంఖ్యలో న్యాయమూర్తులు ఉండటమే కేసులు పేరుకుపోవడానికి ప్రధాన కారణమని అంటున్నారు. భారతదేశంలో ప్రతి మిలియన్ పౌరులకు 21 మంది న్యాయమూర్తులు మాత్రమే అందుబాటులో ఉండగా భారత్ లా కమిషన్ 120వ నివేదికలో ప్రతి మిలియన్ జనాభాకు 50 మంది న్యాయమూర్తులు ఉండాలని సిఫార్సు చేసింది. అయితే అమెరికాలో ప్రతి మిలియన్ పౌరులకు 150 మంది న్యాయమూర్తులు ఉన్నారు. ఇలా భారత్లో జనాభాకు తగినంత మంది న్యాయమూర్తులు లేకపోవడం అనేది తీర్పులపై ప్రతికూల ప్రభావం చూపుతోందని సుప్రీంకోర్టు ఆ మధ్య వ్యాఖ్యానించింది. ఇలాంటి పరిస్థితుల్లోనే దేశంలోని వివిధ జైళ్లలో 77% మంది విచారణ ఖైదీలుగానే సుదీర్ఘకాలంగా ఉండిపోతున్నారు.